ఊపిరితిత్తుల్లో సగభాగం అక్కడ బయట వేలాడి ఉంది. ఇది మనకు తెలిసిన విషయమే. మీరు కేవలం ఈ విశ్వంలో ఒక భాగం మాత్రమే. మీరు ఇక్కడ కూర్చుని ఉంటే మీరు మాత్రమే ఉంటారు. ఈ పూర్తి విశ్వమంతా కేవలం మీరే అవుతారు.
మీ వంశక్రమం చివరికి సూర్యచంద్రులదే. ఊరికే ఇలా అని మిమ్మల్ని పేల్చవచ్చు.
The word yoga means
యోగా అనే పదానికి అర్థం ఐక్యం. ఐక్యమంటే ఇప్పుడు మనకు తెలిసిన శాస్త్రీయ వాస్తవం ఏమిటంటే, ఈ విశ్వమంతా కూడా వివిధ రూపాల్లో వ్యక్తమవుతున్న ఒకే ఒక శక్తి. ఐన్స్టైన్ E = mc² అన్నప్పుడు ఆయన కూడా ఒకటే శక్తి ఎన్నో లక్షల విధాలుగా వ్యక్తమవుతుందనే చెప్పారు. అనుభవపూర్వకంగా మనం దీన్ని చూస్తే, మీరు వదిలిన గాలిని చెట్లు పీల్చుకుంటున్నాయి. అవి వదిలిన గాలిని మనం పీల్చుకుంటున్నాం. దీని అర్థమేమిటంటే ఊపిరితిత్తుల్లో సగభాగం అక్కడ బయట వేలాడి ఉంది. అవును, మీ ఊపిరితిత్తుల్లో సగభాగం అక్కడ బయట వేలాడి ఉంది. మీ పూర్తి శ్వాస వ్యవస్థ ఇక్కడ లేదు, సగభాగం మాత్రమే ఇక్కడ ఉంది, మరో సగం అక్కడ బయట ఉంది. ఇది మనకు అనుభవపూర్వకంగా తెలిస్తే పర్యావరణాన్ని కాపాడాలి అని, చెట్లని నరకకూడదు అని ఎవరూ మనకి చెప్పనక్కర్లేదు. అప్పుడు ఎవరైనా అలా చెప్తే అదంతా ఓ అర్థంలేని విషయంలా మనకు అనిపిస్తుంది. కనుక ఇది మనకు తెలిసిన విషయమే. కనీసం హైస్కూల్ పాఠ్యపుస్తకాల ప్రకారం మనం ఎక్కడి నుండో ఊడిపడిన వాళ్లం కాదని మనకు తెలుసు. మీరు కేవలం ఈ విశ్వంలో ఒక భాగం మాత్రమే. మీరు కూడా విశ్వంలో సంభవించిన ఒక ఘటనే. ఇది మిగతా అన్నిటిలో భాగమే. కనుక ఐక్యమవడమంటే ఏమిటంటే, మీ అనుభవంలో మీరు ఇక్కడ కూర్చుని ఉంటే మీరు మాత్రమే ఉంటారు. ఈ పూర్తి విశ్వమంతా కేవలం మీరే అవుతారు. అందువల్ల మీరు కానిదాన్ని మీరుగా మీరు అనుభవించగలుగుతున్నారు. కాని అందుకు అంతా నాలో భాగమే అనే భావన మీలో కొంతైనా ఉండాలి. మీరు ఇప్పుడు కేవలం మీ భౌతికతనే మీలో భాగంగా చూడగలుగుతున్నారు. మీ కలుపుగోలుతనం మీ భౌతిక స్వభావాన్ని దాటినప్పుడు హఠాత్తుగా మీరు ఇక్కడ కూర్చుని ఈ పూర్తి విశ్వాన్నే మీలో భాగంగా అనుభూతి చెందవచ్చు. ఇది జరిగినప్పుడు మీరు యోగాలో ఉన్నారని అంటాము. అయితే ఈ శారీరక ఆసనాలు ఎందుకు వచ్చాయి అంటే, బహుశా ఇది అర్థం చేసుకోవడానికి మీరు వయసులో చిన్నవాళ్లు కావచ్చు. 70ల్లో మొదటిగా టీవీ వచ్చినప్పుడు అల్యూమినియంతో తయారైన ఒక చిన్న పరికరం మీ ఇంటి మీద ఉండేది. మీకు గుర్తుందా? యాంటెనా. మీరు ఇలా చూస్తూ ఉన్నారు. హఠాత్తుగా టీవీ బుబ్ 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 మని పోతుంది. అప్పుడు ఎవరైనా మేడ మీదకి వెళ్ళి యాంటెనాను సరిచెయ్యాలి. కాదు కాదు, అలా మెల్లగా దాన్ని సరైన స్థానంలో పెట్టాలి. అప్పుడు మీ హాల్లోకి ప్రపంచమంతా తిరిగి వచ్చేస్తుంది.
అవునా కాదా? కేవలం దాన్ని సరైన స్థానానికి తీసుకువస్తేనే అలా జరుగుతుంది. ఇది కూడా అంతే. మీ శరీరాన్ని మీరు సరైన స్థానంలో ఉంచడం నేర్చుకుంటే మీరు మొత్తం విశ్వాన్ని మీ శరీరంలోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదే హఠయోగా.
హఠ అంటే హ అంటే సూర్యుడు, ఠ అంటే చంద్రుడు. మన వంశం నుంచి నేరుగా పొందడం అంటే మనకి ఉన్నది సూర్యుడు, చంద్రుడు, భూమి, ఈ మూడే.
These are the three.
ఈ గ్రహం గర్భమైతే సూర్యచంద్రులు బీజాలు నాటడం వల్ల మనం పుట్టాం. సూర్యుడు లేకపోతే జీవం లేదు. చంద్రుడు లేకపోతే జీవం ఇప్పుడున్నట్లుగా ఉండేది కాదు, ఇంకొక విధంగా ఉండేది. ఈ మూడు పార్శ్వాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. హఠయోగంలో ఒక ముఖ్యమైన అంశమేంటంటే మన వంశక్రమాన్ని పక్కకి పెట్టటం. మా నాన్న, మా తాత వీళ్ళందర్నీ పక్కకు పెట్టి, ఎందుకంటే మీ వంశక్రమం చివరికి సూర్యచంద్రులదే. మీరు అక్కడ్నుంచే నేరుగా గ్రహించాలి. అదే హఠయోగం అంటే. మీరు ఎలాంటి సంతులనం తీసుకురావాలంటే ఈ మధ్యలో ఉన్న విషయాలు పోయి మీరు నేరుగా అక్కడ్నుంచే అన్నీ గ్రహించగలగాలి. మధ్యలో ఎన్నో లక్షల తరాలలో ఎంతో మలినం చేరింది. మీరు దాన్ని పక్కకి నెట్టి నేరుగా మీ తల్లిదండ్రుల నుంచి గ్రహించాలి. సూర్యుణ్ణి తండ్రిగా, చంద్రుణ్ణి తల్లిగా చూస్తాం. మనం ఎన్నోసార్లు గమనించాం, మన తల్లులు వాళ్ళు మన తల్లులు అవ్వగలిగింది చంద్రుడి క్రమంతో అనుసంధానమై ఉండటం వల్లనే. లేకపోతే వాళ్ళకి మన తల్లులు అవ్వటానికి అవకాశం ఉండేది కాదు. వాళ్ళు పిల్లల్ని మొయ్యగలిగింది దానివల్లే. అందుకే నేరుగా అసలైన తల్లిదండ్రులతో ఏకం కావటానికి మధ్యలో యోగాలో మేమంటాం, మధ్యలో అంతా అవినీతే. అన్నీ కలుస్తాయి. జన్యువులు, వేరే స్మృతులు, ఎన్నో రకాలు జరిగాయి. కొన్ని మంచి ఉండొచ్చు, కొన్ని చెడు ఉండొచ్చు, అన్నీ కలిసిపోయాయి. వాటిపై మనకి నియంత్రణ ఉండదు. అందుకే నేరుగా హ ట నుంచే, అంటే సూర్యచంద్రుల నుంచి గ్రహించాలి. ఇంతకీ హఠయోగ లక్షణమేమిటంటే క్రమంగా సూర్యచంద్రులతో కలవటం.
Rather than you must.
మీరు ప్రయత్నించి చూడండి. తర్వాత అంటే 2.5 ఏళ్ల సాధన తర్వాత ఎక్కువ కాలం అనిపిస్తోందా? ప్రతిరోజు 2.5 గంటలు సాధన చేస్తే మీరిలా ఊరికే కళ్ళు మూసుకుంటే ఇవాళ చంద్రుడు ఏ కళలో ఉన్నాడో చెప్పగలగాలి. ఎందుకంటే అది మీ వ్యవస్థపై అంతగా ప్రభావం చూపిస్తుంది. సూర్యుడికి సంబంధించినవి చాలా కష్టమైనవి, కానీ కనీసం చంద్రుడి కళ ఎలా ఉంటుందో తెలియాలి.
ఇది మనుషుల్లో పూర్తిగా పోయింది. అంటే పూర్తిగా సరికాని క్రమంలో ఉంటూ మన ఉనికికి కారణమైన సహజ వస్తువులకు దూరం కావటమే ఇది. అందుకే ఈ ప్రపంచంలో కొన్ని పనులు చేయటానికి భౌతికం కావాలి. కేవలం మిమ్మల్ని మీరు తెలుసుకుని శరీరాన్ని వదిలేయాలంటే దానికి వేరే మార్గాలున్నాయి. ఊరికే ఇలా అని మిమ్మల్ని పేల్చవచ్చు. కానీ అది ఆశ్రమంలో చేయకండి. కేవలం ఆత్మజ్ఞానమే మీ లక్ష్యమైతే అది ఎన్నో విధాలుగా చేయవచ్చు. మీకు ఈ జ్ఞానం కలిగి దానితో పాటు శక్తివంతంగా జీవించాలంటే హఠ అనేది చాలా ముఖ్యమైన అంశమవుతుంది.